వేడి వేడి అన్నంలో కాస్తంత ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తినడం తెలుగు రాష్ట్రాల ప్రజలకు అలవాటు. అందుకే వేసవి కాలం వచ్చిందంటే చాలు చాలా మంది తమ అమ్మగారింటి నుంచి వచ్చే ఆవకాయ పచ్చడి కోసం ఎదురు చూస్తుంటారు. ఇదంతా ఎందుకంటారా? అమ్మగారింటి నుంచి ఆవకాయ పచ్చడి రావడం సహజం. కానీ అదే ఆవకాయ పచ్చడి మంత్రి గారి సతీమణి చేతుల మీదుగా తయారై మనం తినే పల్లెంలోకి వస్తే ఆ సంతోషమే వేరు కదా. ఈ విషయంలో తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్కు వచ్చే అభిమానులు, ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు అదృష్టవంతులేనని చెప్పాలి. ఇంతకీ విషయం ఏంటంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సతీమణి మాధురికి అమ్మలాంటి మనస్సు ఉందని ఆయన ఆఫీసులో పనిచేసే సిబ్బంది చెబుతుంటారు. ఏటా వేసవి కాలం వచ్చిందంటే చాలు స్వయంగా మాధురి క్వింటాల కొద్ది మామిడికాయ పచ్చళ్ళు తయారు చేయిస్తారు. ఈ పచ్చళ్ళ తయారీలో ఆమె కూడా స్వయంగా పాల్గొంటారు. మామిడి తురుము పచ్చడి, సన్న ముక్కలు పచ్చడి, లావు ముక్కల పచ్చడి, అల్లం మామిడి పచ్చడి వంటి రకరకాల మొత్తం పది రకాల మామిడికాయ పచ్చళ్ళు తయారు చేయిస్తూ ఉంటారు. ఇలా తయారైన పచ్చళ్లను ఏం చేస్తారో తెలుసా? మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయానికి వివిధ పనుల కోసం వచ్చే ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తుంటారు. ఆ సందర్భంగా మంత్రి సతీమణి మాధురి చేతుల మీదుగా తయారైన మామిడికాయ పచ్చడిని కూడా వడ్డిస్తుంటారు.
పెద్ద ముక్క ఒకటి వచ్చింది.
అది కన్నా నీ మొక్కలు చూసి నా మొక్కలు అవి మీ ఇద్దరు మొక్కలు, నా ఒక్క మొక్కలు ఇవి. మా ఇద్దరు చూడు ఎన్ని ఉన్నాయి, నీ ఎన్ని ఉన్నాయి చూడు.
చాలా.
అంత సీన్ లేదు.
ఆ, చెయ్యి.